హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు రేషన్ కార్డులు రద్దు అని అంటున్నారు ఫ్రెండ్స్. అది ఎంతవరకు నిజం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రేషన్ కార్డులు రద్దు ఆందోళనలో ప్రజలు. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ప్రజా పాలన పేరిట ఆరు గ్యారంటీలు అమలు చేసేందుకు దరఖాస్తు పత్రాన్ని విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో దరఖాస్తు చేసుకున్న వారు తెల్ల రేషన్ కార్డ్ సబ్మిట్మెంట్ చేయాల్సి ఉంటుంది. మేడ్చల్ జిల్లాలో తొంభై ఐదు వేల నలభై రేషన్ కార్డులు రద్దు కావడం ప్రజల్లో ఆందోళన చెందుతున్నారు. ఘట్కేసర్ రెండు వేల రెండు వందల డెబ్బై మూడు, కాప్రా రెండు వేల రెండు వందల అరవై మూడు, కీసర మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది, మేడ్చల్ రెండు వేల మూడు వందల ఆరు, మేడిపల్లి నాలుగు వేల ఒక వంద అరవై ఐదు, షమీర్పేట ఎనిమిది వందల తొంభై మూడు, మూడుచింతల మూడు వేల రెండు వందల ఎనిమిది రేషన్ కార్డు రద్దయ్యాయి. ఉప్పల్ మున్సిపల్ సర్కిల్ పరిధిలో ముప్పై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై, బాలానగర్ మున్సిపల్ సర్కిల్ పరిధిలో మూడు వేల సారీ ఫ్రెండ్స్ ముప్పై ఐదు వేల రెండు వందల పది కార్డులు రద్దయ్యాయి. ఈ మిగతా జిల్లాలలో సైతం ఇదే స్థాయిలో రేషన్ కార్డులు రద్దయ్యే అవకాశం ఉండటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై అధికారులు త్వరలో ఓ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, అర్థమైందా? మరిన్ని వీడియో మరిన్ని వీడియోస్ మరో అప్డేట్తో మరి మళ్ళీ కలుద్దాం. Please do subscribe more updates. Thank you.